దాదాపు ఐదు శతాబ్దాల భారతీయుల కల ఈరోజు నిజమైంది. మీ అందరికీ తెలుసు, భారతీయులు ఎన్నో ఏళ్లుగా రామ మందిరం Ayodya లో అంటే రామజన్మభూమిలో నిర్మించాలని, విగ్రహ ప్రతిష్ఠ జరగాలని, రామరాజ్యం మళ్ళీ స్థాపించబడాలని ఎన్నో కోరికలతో ఆశలతో ఉన్నారు. అది నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో శాంతియుతంగా, న్యాయబద్ధంగా అందరి పోరాటాల తర్వాత వారి నేతృత్వంలో ఈరోజు ప్రతిష్టాపన జరిగింది. ఇది యావత్ ప్రపంచంలోనే భారతీయులందరూ, హిందువులందరూ హర్షించదగ్గ విషయం. సంబరాలు జరుపుకుంటున్నారు, దీపావళి పండుగలాగా జరుపుకుంటున్నారు. అందరికీ కూడా నేను ఈరోజు ఈ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు సాయంత్రం కూడా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఐదు దీపాలు వెలిగించి ఒక దీపావళి పండుగలా జరుపుకోవాలని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు నేను వారిని కోరుతున్నాను. మరొక్కసారి మీ అందరికి కూడా Ayodya రామజన్మభూమి రామ మందిర ప్రాణప్రతిష్ఠ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాదాపు ఐదు శతాబ్దాల భారతీయుల కల ఈరోజు నిజమైంది. మీ అందరికీ తెలుసు, భారతీయులు ఎన్నో ఏళ్లుగా రామ మందిరం Ayodya లో అంటే రామజన్మభూమిలో నిర్మించాలని, విగ్రహ ప్రతిష్ఠ జరగాలని, రామరాజ్యం మళ్ళీ స్థాపించబడాలని ఎన్నో కోరికలతో ఆశలతో ఉన్నారు. అది నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో శాంతియుతంగా, న్యాయబద్ధంగా అందరి పోరాటాల తర్వాత వారి నేతృత్వంలో ఈరోజు ప్రతిష్టాపన జరిగింది. ఇది యావత్ ప్రపంచంలోనే భారతీయులందరూ, హిందువులందరూ హర్షించదగ్గ విషయం. సంబరాలు జరుపుకుంటున్నారు, దీపావళి పండుగలాగా జరుపుకుంటున్నారు. అందరికీ కూడా నేను ఈరోజు ఈ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు సాయంత్రం కూడా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఐదు దీపాలు వెలిగించి ఒక దీపావళి పండుగలా జరుపుకోవాలని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు నేను వారిని కోరుతున్నాను. మరొక్కసారి మీ అందరికి కూడా Ayodya రామజన్మభూమి రామ మందిర ప్రాణప్రతిష్ఠ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.